గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు అందరికీ. నివి గుడ్ మార్నింగ్ చెప్పేస్తుంది. చెప్పు, గట్టి చెప్పు. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అనాలి. అయితే ఇవాళ బ్లాగ్ అనేది నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదండి. ఇంకా సేమియా పులిహార చేసుకుందామని ఇంకా బ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. నా బ్లాగ్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైంగా నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. నాకు మెయిన్ సబ్స్క్రైబ్స్ కావాలి. ప్లస్ స్కిప్ చేయకుండా చూడండి. మెయిన్గా నేను చెప్పేది ఒకటేనండి, మీరు చూస్తున్నారు బట్ ఆఫ్ ఆఫ్ చూసి ఉంటారేమో. ప్లీజ్ అండి, మొత్తం చూడండి స్కిప్ చేయకుండా. అప్పుడు నేను ఏం ఏం పెట్టాననేది, ఏం చేస్తున్నాను అనేది మీకు తెలుస్తుంది. ఓకేనండి, thank you so much అండి. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేద్దాం.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సేమియా పులిహోర చేసుకుందామని ఇంకా అయితే ప్రిపేర్ చేస్తున్నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. ఇది వచ్చేసి వెన్స్డే బ్లాగ్ అండి. ఇంకైతే ఇంకా గ్యాస్ అయితే వెలిగించేసి ఇదిగోండి, ఇంకా నేను తల మీద చేయి పెట్టి చూపిస్తున్నాను కదా, అక్కడ వచ్చేసి నేను హెయిర్ కి ఆయిల్ పెట్టుకున్నాను, జిడ్డుగా ఉంది ఫేస్ అనేది నేను చెప్తున్నానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టూ గ్లాసెస్ అనేది సేమియా తీసేసుకుంటున్నాను. టూ గ్లాసెస్కి నేను టూ గ్లాసెస్ వాటరే వేసుకున్నానండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఆయిల్ వేసేసుకుంటున్నాను. నేను ఇప్పుడు దాకా ఈ సేమియా అనేది చేయలేదు, ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. ఇక్కడ వచ్చేసి ఆయిల్ అనేది ఇంకా వేసేసుకున్నాక తాలింపులు అవన్నీ వేసేసుకుంటున్నాను. వేసేసుకుని ఇదిగోండి ఇలా ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. చేసేసుకున్నాక నెక్స్ట్ ఇక్కడ అయితే కలిపేసుకున్నాక తర్వాత స్లోగా మాడిపోతూ ఉంటుంది, చూస్తూ ఉండాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇక్కడ మగ్గుతూ ఉన్నాయి, ఇదిగోండి సిమ్లోనే పెట్టి చేస్తున్నాను. చేసేసినాక ఇంకా వాటర్ అయితే తీసుకోవాలి, చెప్పాను కదండి. వాటర్ అయితే పోసేసుకుంటున్నాను. ఇదిగోండి నేనైతే టూ గ్లాస్ వాటర్ వేసుకున్నాక ఇంకా సాల్ట్ అయితే వేసేసుకున్నాను. సాల్ట్ వేసుకున్నాక కొంచెం పసుపు వేసుకున్నానండి, ఎల్లోగా ఉంటుందని. ఈలోగా బాయిల్ అవుతూ ఉంటుంది. బాయిల్ అయినాక కొంచెం బాయిల్ అయినాక మనం ఇలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందు ఫస్ట్ సేమియాలు అనేది బాయిల్ చేసుకోవచ్చు, ఉడకనిచ్చుకోవచ్చు. కానీ బట్ నేను ఆ ప్రాసెస్ చేయలేదు. నేను కూడా ఇది వేరే దాంట్లో చూసి నేను ట్రై చేశాను, కానీ ఫస్ట్ టైమే నాకు బాగా వచ్చిందండి. ఇదిగోండి ఇంకా బాయిల్ అయితే వాటర్ బాయిల్ అయినాకే వేసుకోవాలి. బాయిల్ అవ్వకుండా వేసుకున్నాం అనుకో సేమియా అనేది కొంచెం మెత్తబడి గుజ్జులాగా వస్తుంది. ఇక్కడ బాయిల్ అయిన హాట్ వాటర్ లాగా బాయిల్ అయినాక మనం ఇంకా సేమియాలు అయితే వేసేసుకున్నాం. కొంచెం ఉప్పు తగ్గిందని వేసుకుంటున్నాను. ఇదిగోండి దగ్గర ఉండి చూసుకోవాలి జాగ్రత్తగా. ప్యాన్ అయితే స్టీల్ది కదా, కొంచెం మాడిపోతూ ఉంటది. ఇంకైతే మూత అయితే పెట్టేసుకున్నాను. తర్వాత అయిందా లేదా అనేది చెక్ చేసుకుంటున్నాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇంకొంచెం వాటర్ ఉందండి, ఇంకా మళ్ళీ మూత అయితే పెట్టేసుకున్నా. పెట్టేసుకున్నాక ఇదిగోండి ఫైనల్గా అయితే అయిపోతుంది. ఇదిగోండి దగ్గర అయితే పడింది, అడుగు పడుతుంది చూసారా. మూత పెడితే మనకి అడుగు అంటే పట్టేస్తుంది. ఇంకా ఫైనల్గా అయితే అయిపోయిందండి సేమియా పులిహార అనేది. ఇదిగోండి ఇంకా మనం వెజిటేబుల్స్ అవన్నీ వేసుకోవచ్చు దీంట్లో. ఇంట్లో ఏమీ లేదు కదా, ఇంకా టెన్ మినిట్స్లో మనం ఇలా చేసేసుకోవచ్చు. సేమియా పులిహార అనేది రెడీ అయితే అయిపోయింది.
పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి చూడండి, పొడి పొడిగా వచ్చింది మొత్తం. టేస్ట్ ఎలా ఉందనేది చూసి చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్. నేను ఇది ఫస్ట్ టైం, నేను ఇప్పుడు దాకా చేయలేదు, ఎప్పుడు తినను కూడా. ఎక్కువ పాయసం, సగ్గుబియ్య పాయసం ఇవే తింటాను. ఇదే ఫస్ట్ టైము నేను చేయడం కూడా. ఎలా వచ్చింది అనేది మీతో షేర్ చేసుకుంటాను. కాలిపోతుంది, ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయిందండి, బాగుంది. నీకు పెట్టినా బాగుందా లేదో ఫ్రెండ్స్కి చెప్పు. కాలుతుంది జాగ్రత్త. ఎలా ఉంది చెప్పు వాళ్ళకి, వినిపించట్లే ఇట్రా. ఎలా ఉంది? సూపర్గా ఉందా? Bye friends.
వచ్చేసి ఇంకా ఇద్దరం తినేస్తున్నాం. ఇంకా అక్కడే తినేసేస్తాం. పక్కన తన పాపను కూర్చోపెట్టేసి నేను కొంచెం తను కొంచెం అనేది పెట్టేస్తూ తనకు కూడా తినిపించేసాను పనిలో పని ఇంకా అని. ఇదిగోండి ఫైనల్ అయితే సూపర్గా ఉంది. నేను నిజంగా చెప్తున్నానండి, అందరికీ వచ్చు, బట్ నేను నా స్టైల్లో నేను ఇలా చేశానంటే గ్రేటేనండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లంచ్లోకి వచ్చేసి ఇవాళ సొరకాయ కుర్మానండి. సొరకాయ కుర్మా చాలా బాగుంటుందండి. ఎవరైనా సొరకాయ తినని వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటది. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడైతే సొరకాయకి పీల్ అయితే తీసేస్తున్నాను, చెక్ మొత్తం తీసేసుకుంటున్నాను ఇక్కడే. ఇదిగోండి చెక్క అంతా తీసేసినాక వాటర్లో వాష్ చేసేసుకున్నా. వాష్ చేసేసుకుని ఇదిగోండి గిన్నెలో అయితే పెట్టేసుకున్నా. వాష్ చేసేసుకున్నాక రెండు ముక్కలు అలాగా పెట్టేసుకుని దాంట్లో గింజలు ఉంటాయి కదండి, ఆ గింజలు అనేది సపరేట్ చేసేసుకోవాలి. ఇలాగా ఇలా చేత్తో తీసేసుకోవచ్చండి, ఈజీగా వచ్చేస్తుంది మనకి. ఈ గింజలన్నీ తీసేసుకున్నాక మనం చక్కగా ఇవన్నీ మళ్ళీ వాష్ చేసుకుంటాను, ఇంకా ఏమైనా ఉంటాయేమో అని. వాష్ చేసేసుకున్నాక ఇదిగోండి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఊరికే ఎంతో టైం పట్టదండి, ఒక టెన్ మినిట్స్లో కర్రీ అయితే అయిపోతుంది. చాలా బాగుందండి సొరకాయ కుర్మా అనేది. నేను చాలాసార్లు ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది అసలు. అదే మీతో షేర్ చేద్దామని, మీకు కొంతమందికి ఇలా చేయడం తెలియదు కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా అయితే మొక్కలు అనేది కట్ చేసేసుకుంటున్నాను మొత్తము. పక్కన చూసారా పాప ఆడుతూ ఉంటుంది ఆ మొక్కలు తీసి సపరేట్ చేసుకుంటా. నెక్స్ట్ అయితే మొత్తం అయితే కట్ చేసేసుకున్నానండి. బా ఇంకా కుక్కర్లో వండుతున్నానండి ఈసారి అయితే. కుక్కర్ అయితే పెట్టేసుకుని ఆయిల్ అయితే వేసేసుకున్నాను. నేను ఇక్కడ వచ్చేసి నేను తాలింపులు అనేది వేయలేదండి, స్కిప్ చేసుకున్నాను, మర్చిపోయాను ఆ టైంలో. మీరైతే తాలింపులు వేసేసుకోండి. తాలింపులు అంటే మనకు తెలిసిందిగా పచ్చనిపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసేసుకున్నాక కొంచెం ఫ్రై చేసినాక ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు అయిపోయినాక దీంట్లో మాత్రం కారం ఎక్కువ వేయకూడదండి, ఎందుకంటే కారం వేస్తే మళ్ళీ కర్రీ లాగా అయిపోతుంది, ఎర్రగా అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి మనం ఎక్కువ పచ్చిమిరపకాయలే వేసుకోవాలండి. నేనైతే ఐదు పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నా, ఘాటు ఘాట్లు పెట్టేసి ఇంకా ఐదు పచ్చిమిరపకాయలు అయితే ఘాట్లు ఉంటే కారంగా ఉంటది కదండి. ఇంకా అయితే ఉల్లిపాయలు అన్ని మగ్గిపోయినాక ఇదిగోండి కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకుని ఫ్రై చేసేసుకుంటున్నా. కొంచెం మగ్గనిస్తున్నా. కొంచెం తొందరగా మగ్గాలంటే ఉప్పు వేసేసుకున్నాం అనుకోండి, ఫాస్ట్గా అయితే మగ్గిపోతుంది మనకి. తర్వాత వచ్చేసి సాల్ట్ అయితే వేసేసుకున్నాను. ఇంకా సాల్ట్ వేసేసుకుని ఇదిగోండి కలిపేసుకుంటున్నాను. ఇంకా మొత్తం కలిపేసుకున్నాక తర్వాత చూడండి మీకు చూపిస్తున్నాను. ఇలా కలుపుతూ ఉండాలి. కొంచెం నేను హైలో పెట్టేనే కలుపుతున్నానండి మొత్తము ప్రాసెస్ అంతా. ఇదిగోండి అది మగ్గిపోయినాక కొంచెం వన్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. వేసుకున్నాక మళ్ళీ కలిపేసుకున్నాను మొత్తం కర్రీ మొత్తం. ఇదిగోండి కలిపేసుకున్నాక అడుగు పడతా ఉంటుంది. మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేస్తూ ఉండాలి. నెక్స్ట్ ఇదిగోండి ఇలాగా ఫ్రై అయిపోయింది, మొత్తం మగ్గిపోయింది. మగ్గిపోయినాక ఇప్పుడైతే మనం సొరకాయ ముక్కలు కట్ చేసినవి ఉంటాయి కదండి, అవి అయితే వేసేసుకోవాలి. ఇంకా వేసేసుకున్నాక ఇదిగోండి మొత్తం మొత్తం ఒకేసారి వేసేసుకున్నాక ఒకసారి మళ్ళీ కలుపుతూ ఉండాలి మనం. మొత్తం అదంతా ముక్కలకంతా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మొత్తం పట్టాలి కదా. ఇంక మొత్తం అయితే నేను ఇంకా కలిపేసుకుంటున్నాను. ఇలాగా కలిపేసుకున్నాక ఒకసారి మూత అయితే పెట్టేసుకుంటే కొంచెం మగ్గుతూ ఉంటుంది. మూత పెడితే తొందరగా మగ్గిపోతుంది కదండి. మళ్ళీ చూద్దాము ఓపెన్ చేసి మూత అనేది. ఇదిగోండి కొంచెం మగ్గుతూ ఉంటుంది. తర్వాత వచ్చేసి కారం లైట్గానే వేసానండి, కొంచెమే వేసాను, ఎక్కువ కూడా వేసుకోకూడదు. ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి కారం అయితే సరిపడుతుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసింది ఇంకా మొత్తం మూత పెట్టేసినాక మళ్ళీ కలిపినాక మగ్గుతుంది. ఇప్పుడైతే వన్ గ్లాస్ వాటర్ తీసుకున్నా, ఒక చా ఒక గ్లాస్ చాలండి. ఎందుకంటే మనకి సొరకాయలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి మనం ఇంకా వాటర్ అనేది దిగుద్ది కాబట్టి మనకి కొంచెం వాటర్ పోసుకుంటే చాలండి. ఇప్పుడైతే కుక్కర్ అయితే పెట్టేస్తున్నా. కుక్కర్ లేతదైతే లేత సొరకాయ అయితే టూ విజిల్స్ పెట్టుకోవాలి. అదే కొంచెం ముదురుగా ఉన్న సొరకాయ అయితే త్రీ విజిల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడైతే విజిల్స్ వచ్చేసినాయండి. ఇంకా ఓపెన్ చేసేసి లిడ్ ఓపెన్ చేసి ఇదిగోండి కొంచెం వాటర్ నేను ఒకటిన్నర వేసాను గబుక్కున, సారీ అండి, మీరైతే ఒకటే వేసుకోండి. ఇదిగోండి ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఇప్పుడు ఏంటంటే కొంచెం మగ్గినాక కొంచెం వాటర్ ఉన్నప్పుడే పెరుగు వేసుకోవాలి మనకి. ఇదిగోండి చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా మన ఇంట్లో, అలాగా ఆ గ్లాస్లో నేనైతే ఇలా వేసుకున్నా. ఇదిగోండి కర్రీ అయితే ఇలాగ వైట్గా ఉంది ఏంటి అనుకోవద్దు, కుర్మా అలాగే ఉంటుందండి. ఎర్రగా ఉందనుకో కర్రీలా చేసేస్తాం కదా, అందుకే నేను ఇలా చేశాను. కానండి ఎర్రగా లేకపోయినా టేస్ట్ అయితే సూపర్గా ఉంది, ఒక్కసారి ట్రై చేయండి, బాగుంది కాబట్టి ఎన్నిసార్లు చెప్తున్నా. ఇదిగోండి ఫైనల్గా అయితే ఇదిగో ఇలా ఎగరనివ్వాలి. ఫైనల్గా లాస్ట్లో కొంచెం మసాలా పొడి వేసి దింపేయాలి. ఇదిగోండి సొరకాయ కుర్మా అయితే రెడీ అయితే అయిపోయింది. ఇంకా ఈ వెన్స్డే వచ్చేసి ఇంకా ఆ రోజే afternoon మేము సిఎంఆర్ షాపింగ్ మాల్ మా గుడివాడలో ఓపెన్ చేశారండి. మార్నింగ్ ఓపెన్ చేశారు. ఇంకా చాలా జనం అండి. చూడండి, హీరోయిన్ వచ్చింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి యాంకర్ కూడా వచ్చారండి. యాంకర్స్ చాలా మంది వచ్చారు. ఇంకా నేనైతే చిన్న చిన్న బిట్స్ తీసానండి. అసలు నుంచోడానికి కూడా ప్లేస్ లేదు. చాలా మంది జనం వచ్చారు. ఓపెనింగ్ కదా సిఎంఆర్ షాపింగ్ మాల్. ఫస్ట్ అయితే ఫస్ట్ రోజు కదండి, కొంచెం ఆఫర్స్ ఉంటాయి కదా. ఇంకా అలా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసేసాను. ఇదిగోండి, నేను ఈవిడ సుమన్ టీవీలో యాంకర్ అండి, మంజుష గారు. ఆవిడతో ఒక పిక్ అయితే తీసుకున్నా. నేనైతే వెళ్ళానుగా, ఇంకా టూ శారీస్ అయితే తెచ్చుకున్నాను. మామూలుగా అలా చూశాను, ఆఫర్లో ఉన్నాయి. టూ శారీస్ అయితే తీసుకున్నాను, బాగున్నాయి. కొంచెం డైలీ వేర్గా యూస్ చేద్దామని తీసుకున్నా. బ్లౌజ్ కూడా వస్తుందండి. త్రీ హండ్రెడ్ పడింది. చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది, మెత్తగా కూడా ఉంది, చాలా బాగుంది. ఎవరైనా గుడివాడ వాళ్ళు విజిట్ చేయాలంటే వెళ్ళండి, చాలా బాగుంది. ఆఫర్స్ కూడా ఉన్నాయి. కర్టన్స్, డ్రెస్సెస్ నేను ఇంకా తీసుకోలేదు. మా ఫ్రెండ్కి ఇంకా టైం అయిపోయిందని నేను ఇంకా ఇంటికైతే వచ్చేసాను. తన డ్యూటీ టైం అయిపోయిందని. మళ్ళీ వెళ్ళాలి. మళ్ళీ వెళ్ళినప్పుడు మీతో షేర్ చేసుకుంటాలేండి ఏమేమి తీసుకున్నాను అనేది. ప్రెసెంట్ ఫస్ట్ రోజు కదా, ఇంకా వెళ్ళానని టూ శారీస్ అయితే తీసేసుకున్నాను. బాగున్నాయండి, చూడండి. ఒకటి అయితే బ్లూ కలర్ తీసుకున్నాను, ఒకటి అయితే కద్దరు కొంగం కలర్ తీసుకున్నాను. ఇదిగోండి, చాలా బాగుంది. Thank you so much for friends.